హాయ్ అండి, ఇది వచ్చి న్యూ ఇయర్ వీడియో. ఈ మధ్య షార్ట్ వీడియోస్ పెట్టి దగ్గర దగ్గర వన్ వీక్ అవుతుంది, మర్చిపోయి ఉంటారు నాకు తెలిసి. కొంచెం వేరే పని మీద <laughs> కాళ్ళు అరిగిపోయినట్టు తిరుగుతున్నాను అనమాట. ఆల్రెడీ నిన్న లాంగ్ వీడియోలో షేర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, చూడండి. న్యూ ఇయర్ అంటే ముందు గుర్తొచ్చేది ఏమైనా ఉందంటే ఇంటి ముందు ముగ్గే కదా. అందుకే ఇంకా నాలుగున్నరకి నిద్ర లేచి ముగ్గు అయితే పెట్టుకుంటున్నా. అంటే నేను మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ముగ్గు పెట్టాలన్నమాట. అందుకని కొంచెం తొందరగా లేస్తేనే మా ఇంటి దగ్గర అక్కడిక్కడ కవర్ చేయగలను. తులసమ్మ దగ్గర మాత్రము పసుపుతోటి అయితే ఇలా అలుక్కున్నాను. బయట మాత్రము కల్లాపి రంగు ప్యాకెట్ అయితే యూజ్ చేశానండి. చిన్నప్పుడు న్యూ ఇయర్ అంటే గుర్తొచ్చేది గ్రీటింగ్స్, చాక్లెట్స్, బిస్కెట్స్, ఫ్రెండ్స్ ఇదే. కానీ ఇప్పుడు అలా కాదు. పెద్ద అయ్యాక పెళ్ళి అయిన తర్వాత మరీ ఇంటి ముందు ముగ్గులే గుర్తొస్తాయి. ఇంకా ఏదో ఆ రోజు మంచిగా ఒక కక్క ముక్క వండుకొని తిన్నామా, మంచిగా సరదాగా ఎంజాయ్ చేస్తాము. ఎందుకంటే మొదటి రోజు ఏది చేస్తే సంవత్సరం అంతా అదే చేస్తామని ఒక పిచ్చి నమ్మకంతో ఉంటాం కదా, అందుకు. కానీ వాస్తవం చెప్పాలంటే డేట్లు మాత్రమే మారుతాయి కానీ రోజు మనం చేసే పని, మన జీవితాలు అలానే ఉంటాయి. కాకపోతే మనమే మార్చుకోవాలేమో. ఫైనల్ లుక్ అయితే ఇలా అయితే ఉందండి. న్యూ ఇయర్ రోజు అయితే మా ఇంటి ముందు అయితే ఇలా అయితే మంచిగా ముగ్గులు పెట్టుకున్నాను. అక్షరాలు నేను రాసేటప్పుడు బాగానే ఉన్నాయి, బట్ కలర్స్ వేసిన తర్వాతే అష్ట వంకర్లు తిరిగిపోయాయి అనమాట. మా వారేమో ఒక మంచిగా పెట్టొచ్చు కదా గీతలు వేసి అట్లా కొంచెం డిజైన్గా అన్నారు. ఏదోలే అప్పటికప్పుడు, ఎందుకంటే అక్కడికి ఇక్కడ ముగ్గులు పెట్టుకొని తిరిగేసరికి సగం కాలు పడిపోయి, మా పూర్ణ ఉంది కాబట్టి రంగులు మాత్రం తనే వేసేసింది. సో ఫైనల్గా కల్లాపి రంగు వేసాను కదా, అలాగే ఉండిద్ది. ఒక రెండు మూడు రోజుల వరకు ఆ రంగు పోదనమాట. అలానే కెమికల్ అయితే ఏమీ అనిపించదు, ఎందుకంటే మొక్కలు కూడా ఆ ఎఫెక్ట్ ఏమీ ఉండదు. ఇంకా అనుకోకుండా జెండా రంగులు వేసేసాను తులసమ్మ దగ్గర ముగ్గు అన్ఎక్స్పెక్టెడ్గా. ఇంక పువ్వు చూసారా ఎల్లో కలర్లో ఉంది, కానీ నాలుగు రోజుల తర్వాత వైట్ కలర్లోకి వచ్చేసిద్ది. ఇంకా మా బుట్ట బొమ్మలు కూడా రెడీ అయిపోయారండి. అందరూ కొత్త బట్టలు వేసుకున్నారు మా ఇంట్లో ఈరోజు, నేను తప్ప. నేను పాత చీరే కట్టుకున్నా. ఇదే అమ్మ వాళ్ళ ఊర్లో అయితే నైట్ ముగ్గులు పెట్టేస్తారు. ఇంకా ముగ్గులు చూడటానికి అందరం బయలుదేరి వెళ్తామన్నమాట. అలా చూసుకుంటే వస్తాము. కానీ ఇక్కడ అలా కాదు, పొద్దున్నే లేచి పెడతారు, అందరూ తీసుకున్నారు కదా అందుకు. ఇంకా పిల్లలతో అయితే కేక్ కట్ చేపించేసాము. నైట్ కట్ చేపిద్దామని తీసుకొస్తేనేమో వీళ్ళు నిద్రపోయారనమాట. పిల్లలు లేకుండా ఏం కట్ చేస్తాంలే అని చెప్పి మార్నింగ్ కట్ చేపించామండి. ఇంకా కర్రీ అయితే ఈరోజు చికెన్ వండాను, అలానే బిర్యానీ కూడా చేస్తాను. ఇంకా స్వీట్ అయితే ఆల్రెడీ కేక్ ఉంది కాబట్టి ఇంకా స్వీట్ ఏమీ చేయలేదన్నమాట, వద్దనేసారు. అందులోకి వచ్చి జలుబులు బయట మంచుకి అస్సలు సెట్ కావట్లేదు. అదే కాకుండా మా చిన్న పాపకేమో కుక్క కరిసిందనమాట, అందుకని వెజ్ బిర్యానీ చేశాను. తన వరకు చికెన్ అవేమీ తినకూడదు కదా. సో ఇలా అయితే మేమైతే న్యూ ఇయర్ సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. మరి మీరు ఎలా చేసుకున్నారో చెప్పడం మర్చిపోకండి. కొత్త సంవత్సరం మీకు అంతా మంచి జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.